lrs దరఖాస్తులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది.
చూసావా?
వన్ టైం సెటిల్మెంట్లో భాగంగా 20% రాయితీ ఇస్తూ త్వరలో రానున్న ఉత్తర్వులు అనమాట.
చూసావా? వచ్చిందా? పాటలు విన్నావా?
సో మీరు చూసుకున్నట్లయితే ఎల్ఆర్ఎస్కు సంబంధించి అనధికార లేఅవుట్లోని ఫ్లాట్లను క్రమబద్ధీకరించేందుకు తెచ్చిన ఎల్ఆర్ఎస్ లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ను మరింత పకడ్బందీగా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది.
పండ్లు చూసావా? రావా? రావా?
రిజిస్టర్లు, మున్సిపల్ అధికారులు కొమ్మక్కై పెండింగ్లో ఉన్న దరఖాస్తులకు సంబంధించిన స్థలాలకు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేస్తుండటాన్ని లోతుగా అధ్యయనం చేయించిన ప్రభుత్వం మొత్తం పెండింగ్లో ఉన్న దరఖాస్తులను ఒకేసారి పరిష్కరించడానికి వన్ టైం సెటిల్మెంట్లకు అమలు చేయాలని నిర్ణయించినట్లు తెలిసింది. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత వద్ద జరిగిన సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారని తెలుస్తుంది. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సహాయ మంత్రులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా మీటింగ్ అయితే పెట్టారు. ఈ మీటింగ్లో అయితే వీరికి చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా 2020లో ఇచ్చిన ఉత్తర్వుల్లో పేర్కొన్న మొత్తంలో నుంచి 20% రాయితీ ఇచ్చి ఓటీఎస్ అమలు చేయాలని ఈ సమావేశంలో నిర్ణయించారనమాట. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నవి మినహా మిగిలిన వాటికి ఓటీఎస్ అమలు చేయనున్నట్లయితే తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలు త్వరలో వెలువడనున్నాయన్నమాట. అయితే 2020 ఆగస్టులో ఎల్ఆర్ఎస్ను తెరపైకి తేగా అప్పటి నుంచి అమలు తీరుపై చర్చ జరుగుతుంది. అప్పట్లో 25 లక్షల వరకు దరఖాస్తులు వచ్చాయి. ప్రస్తుత ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కొన్ని వచ్చాయి. మొత్తం 7-8 లక్షల దరఖాస్తులు మినహా మిగిలినవన్నీ కూడా పెండింగ్లో ఉన్నట్లు తెలుస్తుంది. అనధికార లేఅవుట్లో రిజిస్ట్రేషన్ విషయం సీఎం దృష్టికి అయితే వెళ్ళిందనమాట. సో దీంతో ఏంటంటే 2020 నుంచి 112 మంది రిజిస్టర్లు సస్పెండ్ అయితే వారిలో 92 మంది ఎల్ఆర్ఎస్ అక్రమాలకు సంబంధించిన వారే ఉన్నారు. అలాంటి అక్రమాలకు అధికారులు అంగీకరించకపోతే వారిని బెదిరించి సెలవుల్లో వెళ్లేలా చేసి అక్కడున్న క్లర్కులను ఇన్ఛార్జీలుగా పెట్టి కూడా కొన్ని చోట్ల అనధికార లేఅవుట్లో రిజిస్ట్రేషన్ చేయించుకున్న సంఘటనలు అయితే జరిగాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా అందుకే ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ఏదైతే ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు ఉన్నాయో వీటికి మళ్ళీ 20% రాయితీ ఇచ్చి సో రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి జీవో అయితే రాబోతుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.